జిందాబాద్ సిఐటియు. పవర్లూమ్ కార్మికుల ఐక్యత. పెంచాలి పాలిస్టర్ వస్త్రానికి కూలీ. కార్మికుల పట్ల యజమానుల నిర్లక్ష్య వైఖరి. కార్మిక జిందాబాద్ సిఐటియు. పోరాడదాం పాలిస్టర్ వస్త్రానికి కూలీ పెంచేంత వరకు పోరాడదాం. నశించాలి, నశించాలి. కార్మికుల కూలీ దించి కార్మికులను శ్రమ దోపిడీ గురి చేస్తున్న యజమానుల మొండి వైఖరి. కార్మికులను శ్రమ దోపిడీ గురి చేస్తున్న యజమానుల మొండి వైఖరి. కార్మికుల పట్ల యజమానుల నిర్లక్ష్య వైఖరి. పవర్లూమ్ కార్మికుల ఐక్యత. పవర్లూమ్ కార్మికుల ఐక్యత. పెంచాలి పాలిస్టర్ వస్త్రానికి పవర్లూమ్ కార్మికుల కూలీ. కార్మికులను శ్రమ దోపిడీ చేస్తున్న యజమానుల మొండి వైఖరి. కార్మిక కూలీ దించి కార్మికులను శ్రమ దోపిడీ గురి చేస్తున్న యజమానుల మొండి వైఖరి. జిందాబాద్ సిఐటియు. పోరాడదాం పాలిస్టర్ వస్త్రానికి కూలీ పెంచే.
ఈ ఆరు నెలల నుంచి పద్దెనిమిది కూలి అమలు అవుతుంది కాబట్టి రెండు వేల ఇరవై రెండు మనం ఒప్పందం చేసుకున్నది ఏదైతే ఉందో, చిన్న పన్నకి ఇరవై ఐదు పైసలు, పెద్ద పన్నకి ఇరవై ఆరు పైసలు ఏదైతే ఉందో మన అగ్రిమెంట్ అందరి సంతకాలతో ఉంది కాబట్టి ఆ కూలీని వెంటనే ఇవాళ నుంచి, ఇవాళ సోమవారము ఈ రోజు నుంచి అమలు చేసే విధంగా మీ అసోసియేషన్ ద్వారా ప్రకటన చేసి అందరికి చెప్పురి, కూలీ ఇప్పించే విధంగా ఖచ్చితంగా చర్యలు తీసుకోండి.
అదే విషయం ఇరవై ఐదు పైసలు ఇరవై ఆరు పైసలు ఇవ్వాలని చెప్పి చెప్పు.
అదేవిధంగా అదొకటి. ఇంకొకటి ఏంటంటే మొన్న మీకు అగ్రిమెంట్ మేము నోటీస్ ఇచ్చినాం ఫిబ్రవరి ఒకటి నాడు, అదే అది ఇచ్చింది
అదే ఒక ఇరవై ఇరవై ఐదు పైసలు, ఇరవై ఐదు ఇరవై ఆరు పాత
ఇరవై ఐదు ఇరవై ఆరు అది పాతది.
దించకు దించింది ఏదో బరాబరి.
ఇప్పుడు దాన్ని పెంచాలని కూడా ఒక లెటర్ ఇచ్చినాము.
దానికి లేవు. అంటే దీంట్లో దీంట్లో కూడా మతలాబు ఉంది, వీళ్ళు చెప్తలేరని మళ్ళీ ఒక పంచాయతీ మన
దాన్ని.
చెప్తలేరు.
బాగా హుషారున్నారు.
అట్లేందుకు చిన్న పన్నకు ఇరవై ఐదు, పెద్ద పన్నకు ఇరవై ఆరు పైసలు చొప్పున కార్మికులు కూడా అదే ప్రకారంగా తీసుకోండి. ఈ సోమవారం నుంచి కూడా మేము కూడా మా వాళ్ళకు కూడా మా సభ్యులందరికీ చెప్తాం. మేము కూడా మొన్న చెప్పినాం, మళ్ళీ కూడా మేము చెప్తాం. ఇప్పుడు మేము ప్రకటన కూడా చేస్తాం.
సురేష్ ఉన్నదా? తీసుకుని ఒక వాయిస్ అన్న తీసుకుని.
కార్మికులందరికీ, సిఐటి నాయకులకు అందరికీ కూడా మేము మా యొక్క సభ్యులందరికీ కూడా ఇవాళ నుంచి వెళ్ళి చిన్న పన్న ఇరవై ఐదు పైసలు, పెద్ద పన్నకి ఇరవై ఆరు పైసలు చొప్పున ప్రతి ఒక్కరు కూడా తీసుకోవాలని చెప్పి మా వాళ్ళకు కూడా మేము చెప్తామని చెప్పి ఈ సందర్భంగా చెప్పడం జరిగింది.
కార్మికులకు మరియు మూసం రమేష్, కోడం బ్రహ్మ గారికి నమస్కారాలు. అలాగే మేము మా సభ్యులందరికీ ఈ రోజు నుండి ఇరవై ఐదు పైసలు, ఇరవై ఆరు పైసలు, ఇరవై ఆరు పైసలు చొప్పున కూలి దించకుండా యథావిధిగా ఇవ్వగలరని మా సభ్యులందరికీ చెప్తున్నాము. మీరు కూడా ఆ రకంగానే తీసుకోరు, తక్కువ తీసుకోకండి.
తీసుకోవాలని చెప్పి.
పాలిస్టర్ వస్త్ర వ్యాపారం సంఘం ముందు పవర్లూమ్ కార్మికులు పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది. మరి ఎక్కడ దేశంలో ఎక్కడ లేని విధంగా సిరిసిల్లలో ఉన్నటువంటి పాలిస్టర్ యజమానులు పెంచిన కూలీ దించడం అనేది చాలా దుర్మార్గమైన చర్య. ఈ రకంగా ఈ వస్త్ర పరిశ్రమను ఆ పరిస్థితులను అడ్డం పెట్టుకొని ఈ రకంగా కార్మికుల కూలీ దించి ఆరు నెలల సంది తక్కువ కూలీ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇప్పటికే అనేక సందర్భంలో అధికారులకు కావచ్చు, ప్రజాప్రతినిధులకు, ఇక్కడ ఉన్న వ్యాపారులకు కూడా మేము తెలియజేసినా కూడా ఎలాంటి స్పందన లేదు. మరి ఇప్పుడు మేము ప్రభుత్వానికి విన్నవిస్తూ ఉన్నాం, వెంటనే ఈ కూలీ దించిన యజమానులపై చర్యలు తీసుకోవాలని, అదేవిధంగా ఇక్కడ ఉన్న యజమానులు కూడా ఆలోచించాలి. మరి ఇంత తక్కువ వేతనంతో కార్మిక కుటుంబాలు ఎట్లా బతుకుతాయో ఒకసారి ఆలోచించాలి. ఈరోజు పెరిగిన ధరల వల్ల నెలకు ఇరవై వేల రూపాయలు వచ్చినా కానీ కార్మిక కుటుంబం బతకలేని పరిస్థితిలో ఉన్నది. మరి ఇప్పుడు ఈ పాలిస్టర్ నడిపిస్తూ ఉంటే కనీసం పదివేలు కూడా నెలకు వచ్చే పరిస్థితి లేదు. కాబట్టి పనిచేస్తే రోజు పనిచేసినట్లే కనబడుతుంది. మరి ఆ పనిచేసిన దానికి కుటుంబం గడవగా కార్మికులు పెద్ద ఎత్తున అప్పుల పాలవుతా ఉన్నారు. ఈ విషయం గుర్తించకుండా మరి కార్మికులు మరి వాళ్ళు ఎట్లా పనిచేస్తారో ఒకసారి యజమాన్యం ఆలోచించకుండా వాళ్ళ లాభాల గురించి, వాళ్ళ వ్యాపారం నడిచే గురించి ఆలోచించ తప్పించి కార్మికులు బతకడానికి గురించి ఇక్కడ వ్యాపార వర్గం ఆలోచించలేదు. కాబట్టి ఇప్పటికైనా పెంచిన కూలి వెంటనే ఈ రోజు అది అమలు చేయాలి. అమలు చేసేదాకా మీ ఇక్కడి నుంచి వెళ్ళమని సందర్భం తెలియజేస్తాను. అదేవిధంగా ఈ పాలిస్టర్ కూలి మరి అగ్రిమెంట్ కూడా ముగిసి ఇప్పటికే దాదాపు ఎనిమిది నెలలు అవుతా ఉంది. మరి దాన్ని కూడా పెంచకుండా ఇంకా దించడం అనేది చాలా సిగ్గుచేటు. కాబట్టి ఇప్పుడు పెంచాలి. దాని తర్వాత మళ్ళీ చర్చల ద్వారా మరి ఈ రాబోయే కాలంలో పదిహేను రోజులకు, నెల రోజులకు మళ్ళీ పాలిస్టర్ కూలీ కొత్త కూలీ కూడా నూతన అగ్రిమెంట్ కూడా చేయాలని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి దీని మీద ఇక్కడున్న మేము ప్రజాప్రతినిధులైనటువంటి ఎం వేములవాడ ఎమ్మెల్యే అయినటువంటి సీనన్న గారికి, అట్లాగే ఉన్న కేకే మహేందర్ రెడ్డి గారికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. కార్మికుల పట్ల ఈ రకంగా యజమాని వివరిస్తూ ఉంది. వాళ్ళతో చర్చ, వాళ్ళ కూడా ఒకసారి వాళ్ళ దృష్టికి మేము ఈ సందర్భం తీసుకుపోతున్నాం. వాళ్ళు కూడా వీళ్ళ మీద చర్యలు తీసుకోవాలని తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి మరి యజమానుల పక్ష యజమానులకు అట్లాగే ఆసాములకు అందరికీ కూడా మరి ప్రభుత్వం అన్ని రకాల మరి సహాయ సహకారాలు అందిస్తున్నప్పటికీ కూడా మరి ఈ రకంగా కార్మికులకు కూలీ దించడం అనేది ఇక్కడ ప్రజ కూలీ దిస్తున్నారు. కాబట్టి ఈ విషయాన్ని కూడా ఇక్కడున్న ప్రజాప్రతినిధులు గుర్తు చేసుకొని దాన్ని ఆలోచించి మరి కార్మికులు న్యాయం చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
కార్మికుల కూలీ తగ్గించి కార్మికులను శ్రమ దోపిడీకి గురిచేస్తూ కార్మికుల కడుపులు కొడుతున్నటువంటి యజమానుల వైఖరిని నిరసిస్తూ వెంటనే కార్మికులకు తగ్గించినటువంటి కూలీని పెంచాలని, అదేవిధంగా కొత్తగా కూలీ పెంచి అగ్రిమెంట్ చేయాలని డిమాండ్లతో ఈరోజు సిఐటియు పవర్లూమ్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో పాలిస్టర్ వస్త్ర ఉత్పత్తిదారుల సంఘ భవనం ముందు సిఐటియు ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది. మరి సిరిసిల్లాలో వేలాది మంది పవర్లూమ్ కార్మికులు పనిచేస్తూ ఉన్నారు. మరి వాళ్ళకి సంబంధించి రెండు సంవత్సరాలకు ఒక్కొక్కసారి కూలీ అగ్రిమెంట్ జరుగుతూ ఉంది. మరి రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ ఇరవై తేదీన కూలీ అగ్రిమెంటు జరిగింది. పాలిస్టర్ చిన్న పన్నకు ఇరవై ఐదు పైసలు, పాలిస్టర్ పెద్ద పన్నకు ఇరవై ఆరు పైసల చొప్పున అగ్రిమెంట్ జరిగింది. మరి గత ఆరు నెలల నుంచి కూడా ఇక్కడ ఉన్నటువంటి యజమానులు మరి కార్మికులకు సంబంధించి గతంలో రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో చేసుకున్న కూలీ ఒప్పందం ప్రకారం కూలీ చెల్లిస్తూ ఉన్నారు. మరి పని చేస్తేనే పూట గడిచే పరిస్థితుల్లో కార్మికులు మరి రోజుకు కూలీ తగ్గించడం వల్ల రోజుకు వంద రూపాయల వేతనాన్ని కూడా కోల్పో నష్టపోవాల్సి వస్తుంది. మరి ప్రస్తుతం ఒకవైపు ఉపాధి లేక కూలీ తగ్గించడం ద్వారా ఇప్పటికే దాదాపు పదిహేను మంది సిరిసిల్లాలో ఆత్మహత్యలు చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. మరి ఇక్కడ ఉన్నటువంటి యజమానులను మేము ఈ సందర్భంగా అడుగుతున్నాము. మరి కార్మికులు పనిచేస్తేనే వాళ్లకు వచ్చే వేతనంతో వాళ్ళ కుటుంబాలు పోషించుకునే పరిస్థితి ఉంది. ఆలోచించి వెంటనే తగ్గించిన కూలీ ఏదైతే ఉందో వెంటనే పెంచాలి. అదేవిధంగా మేము యూనియన్ ఆధ్వర్యంలో ఈ ఫిబ్రవరి ఒకటో తేదీన ఇక్కడ ఉన్నటువంటి యజమానులకు కావచ్చు, అధికారులకు మరి కూలీ అగ్రిమెంట్ చేయాలని చెప్పి కూడా డిమాండ్ నోటీస్ ఇవ్వడం జరిగింది. దానిపైన కూడా వెంటనే చర్చలు జరిపి కూలీ పెంచే విధంగా చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా యజమానులను కోరుతా ఉన్నాము. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా మరి కార్మికుల ఓట్లతో గద్దెక్కినటువంటి ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే కేటీఆర్ గారు ఉన్నారు. అదేవిధంగా రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించినటువంటి ప్రభుత్వ విప్పు కావచ్చు, మంత్రులు కూడా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కేంద్రంలో కేంద్ర మంత్రి బీజేపీ పార్టీ నుంచి బండి సంజయ్ ఉన్నారు. మరి ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకుంటూ మేము కార్మికులకు అన్ని విధాలా మేము మేలు చేస్తున్నాం, అన్ని సమస్యలు పరిష్కరిస్తున్నాం అని చెప్పి చెప్తున్నారు తప్ప ఇక్కడ కార్మికుల క్షేత్రస్థాయిలో సమస్యలు ఏ ఒక్కరు కూడా పరిష్కరించినటువంటి పరిస్థితి ఉంది. మరి కార్మికులు కూడా ఒకసారి అందరూ ఆలోచించాలి. మనము మనని రాజకీయ నాయకులు ఓట్ల బ్యాంకుగా వాడుకుంటారు తప్ప మన సమస్యల పరిష్కారానికి ఏ ఒక్కరు కూడా కృషి చేయడం లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇప్పటికైనా ఇక్కడ ఉన్నటువంటి మరి ప్రభుత్వము, అధికారులు, ప్రజాప్రతినిధులందరూ కూడా ఇక్కడ కార్మికుల సమస్యలను తెలుసుకునే విధంగా కార్మికులతో సమావేశం ఏర్పాటు చేసి అన్ని సమస్యలను కూడా పరిష్కరించే విధంగా చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేకుంటే కనుక రానున్న రోజుల్లో సిఐటి పవర్ లూమ్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో కార్మికులందరినీ కూడా ఐక్యం చేసి పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తారని చెప్పి తెలియజేస్తూ, ఇప్పుడు ఈరోజు పాలిస్టర్ యజమానులని కోరుతా ఉన్నాము. ఈరోజు తగ్గించిన కూలి పెంచే విధంగా వెంటనే హామీ ఇవ్వాలి. పెంచి ఇచ్చే విధంగా ఇచ్చే వరకు కూడా ఈ ధర్నా కొనసాగుతుందని చెప్పి సందర్భంగా మేము హెచ్చరిస్తా ఉన్నాం.